ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాం. ఈనాటి బాలల శౌర్య గాథలలో మరో మూడు కథలు చెప్పుకుందామండి. కథ పేరు స్వచ్ఛమైన స్నేహం. సి నరేంద్ర సాయి తన కథను వినిపించడానికి ఈ లోకంలో లేడు. స్నేహితుని ప్రాణాలను రక్షించడం కోసం తన ప్రాణాలనే బలి చేశాడు. ఈ బలి దానానికి అతని మరణానంతరం బాపు గైధాని పురస్కారం లభించింది. సి నరేంద్ర సాయి చిరుప్రాయంలోనే మృత్యువును చేరుకోవడం చాలా గొప్ప విషయం. అతను ఒక కళాకారుడు, రచయిత, నటుడు. పాఠశాలలో జరిగిన అన్ని పోటీలలో ప్రథమ స్థానంలో ఉండేవాడు. తన పేరులోనున్న సాయి శబ్దానికి గల మూడు ఆంగ్ల అక్షరాలను చక్కని అర్థం చెప్పాడు. ఎస్ అంటే నిజాయితీ అని, ఏ అంటే చురుకుదనమని, ఐ అంటే తెలివితేటలు అని. ఈ అర్థాలను నరేంద్ర ఎక్కడా రాసుకోలేదు. వీటిని జీవితంలో అమలు చేయకుండానే అతని జీవితం ముగిసిపోయింది. ఉపాధ్యాయులు ఆటోగ్రాఫ్ పుస్తకంలో సంతకం చేసినప్పుడు అతని గుణగణాలను ముక్త కంఠ ముక్త కంఠంతో ప్రశంసించారు. బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన నరేంద్ర అతని మిత్రుని మిత్రుని ప్రాణాలను రక్షించబోయి తానే స్వయంగా నీటిలో మునిగిపోయి ప్రాణాలను కోల్పోయాడు. పదో తరగతి చదువుతూ చదువుతున్న నరేంద్రకు అప్పుడు పదిహేను సంవత్సరాలు. అది పం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం జూన్ నాలుగో తేదీ. నరేంద్ర తన స్నేహితుడు కళ్యాణ్ అనే మరో ఇద్దరు మిత్రులతో కలిసి ఈత కోసం సముద్రానికి వెళ్ళాడు. కళ్యాణ్, ఇబ్రహీంలు ఈత నేర్చుకుంటున్నారు. వారు రబ్బరు ట్యూబ్ నిండా గాలి నింపి తమతో తీసుకెళ్లేవారు. ఆ ట్యూబ్ సహాయంతో ఈత కొట్టేవారు. ఆ రోజు ఈత నేర్చుకుంటుండగా అకస్మాత్తుగా రబ్బరు ట్యూబ్లో గాలిపోయింది. దానితో వారు నీటిలో మునిగి మునిగిపోయే మునిగిపోసాగారు. అది గమనించిన నరేంద్ర తనకంటే పెద్దవాడైన ఇబ్రహీంను బయటకు తీశాడు. కళ్యాణ్ను కూడా రక్షించడానికి ప్రయత్నించాడు. కళ్యాణ్కు కళ్యాణ్ను ఒక చేతితో పట్టుకుని నరేంద్ర ఒడ్డుకు ఈదుతున్నాడు. నీటి ప్రవాహం చాలా ఉధృతంగా ఉంది. ప్రవాహ వేగానికి కళ్యాణ్ పట్టు కోల్పోయాడు. నరేంద్ర కళ్యాణ్ చేయి పట్టుకుని బయటకు లాగడానికి ప్రయత్నించినప్పటికీ సాధ్యం కాలేదు. ఈలోగా కొంతమంది అక్కడ గుమిగూడారు. వారు నీటిలో మునిగిపోతున్న నరేంద్ర కళ్యాణ్ను రక్షించడానికి ప్రయత్నించారు. అయితే ఇద్దరూ కూడా వారికి అందనంత దూరంలో నీటిలో కొట్టుకుపోయారు. వారి కోసం ఎంత గాలించినా ప్రయోజనం లేకపోయింది. రెండు రోజుల అనంతరం నరేంద్ర కళ్యాణ్ శవాలు నీటిపైకి తేలాయి. ఇద్దరూ కూడా ఒకరి చేయి ఒక మరొకరు పట్టుకుని ఉన్నారు. మృత్యువును కూడా ఇద్దరు మిత్రులను వేరు చేయలేకపోయింది. నరేంద్ర సాయి తండ్రి శ్రీ సుబ్రహ్మణ్యం చెప్పిన వివరాల ఆధారంగా.
అగ్నిజ్వాలల్లో కిషోర్. మల్లయుద్ధం, కుస్తీలు అన్నా నాకు చాలా ఇష్టం. రోజూ కుస్తీలు పడుతూ మల్లయుద్ధం నేర్చుకునేవాడిని. పెద్ద అయ్యాక సైన్యంలో చేరాలన్న నా కోరిక నెరవేరాలంటే పహిల్వాన్ మాదిరిగా నా శరీరం దృఢంగా ఉండాలన్న సంగతి నాకు తెలుసు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ ఆనాడు జరిగిన సంఘటన గురించి పునరాలోచన చేస్తే నా అభిప్రాయం సరైనదేనని తేలిపోయింది. మధుర జిల్లాలో కోసికలా పోలీస్ స్టేషన్ పరిధిలో గల లాలాపూర్ మా స్వగ్రామం. మధురలో కొన్ని భవనాలకు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ మూలంగా మంటలు వ్యాపించాయి. ఇళ్ళన్నీ అగ్నిదేవుని కోపా కోపాగ్ని జ్వాలలకు భస్మీపటలం అవుతున్నాయి. ప్రజలంతా అక్కడ పోగయ్యారు. మంటలను ఆర్పడానికి అంతా ప్రయత్నిస్తున్నారు. మంటల్లో చిక్కుకున్న కొందరిని బయటకు తీసుకుని వస్తున్నారు. అయితే ఆ మంటల్లో ఒక వృద్ధురాలు చిక్కుకుపోయిన విషయం ఎవరూ గుర్తించలేదు. నేను కూడా మంటలలో చిక్కుకున్న వారిని, పశువులను కాపాడడంలో నిమగ్నమయ్యాను. ఇళ్లలోని సామాన్లను దూరంగా గిరాటు వేశాను. ఐదు బర్రెలను బయటకు తోలుకు వచ్చాను. ఇంతలో వృద్ధురాలు ఆర్తనాదం వినిపించింది. ఆ వైపు నా దృష్టి సారించాను. మండుతున్న ఒక ఇంటిలో ఆ వృద్ధురాలు చిక్కుకుపోయి ఉంది. కొంతమేరకు మంటల ఉధృతి ఉధృతి తగ్గింది. నేను వెంటనే ఆ ఇంటిలోని మంటలలోనికి చొచ్చుకుని చొచ్చుకుని పోయి రెండు చేతులతో వృద్ధురాలిని ఎత్తుకుని బయటికి తేగలిగాను. అంత శక్తి నాకు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. వెంటనే ఒక సైకిల్ తీసుకుని మా నాన్నగారి వద్దకు వెళ్ళి ఇళ్లకు నిప్పంటించుకున్న విషయం తెలియజేశాను. ఇళ్లకు నిప్పంటుకున్న విషయం తెలియజేశాను. అక్కడి నుండి వెళ్ళి పోలీసులకు ఈ సమాచారం అందించాను. వెంటనే అగ్నిమాపక దళాలు చేరుకుని మంటలను ఆర్పివేశాయి. తగిన సమయంలో వారికి సమాచారం అందించడంలో అనేక మంది ప్రాణాలు ప్రాణాలతో బయటపడ్డారు. నేను రోజు చేస్తున్న కసరత్తు, చాలా వేగంగా పరిగెత్తడానికి చేస్తున్న అభ్యాసం అవసరానికి ఆదుకోవడంలో ఆ వృద్ధురాలు ప్రాణాలు కాపాడగలిగాను. ఇప్పుడు నాకు ఎంతో ఆనందంగా ఉంది. కౌశల్ కిషోర్. ఇది మరొక కథ, నదీ ప్రవాహంలో ఆర్తనాదాలు. నేను కూడా చాలామందిలాగే డాక్టర్ కావాలని కలలు కంటూ ఉండేదాన్ని. డాక్టర్ను ప్రాణదాత, జీవనదాత అని వర్ణిస్తుంటారు కదా. కానీ డాక్టర్ కాక మునుపే నాకు ఆ భాగ్యం కలుగుతుందని అనుకోలేదు. కేరళ రాష్ట్రంలో ధోలాకుట్ట వే వెదస్ కుమరియల్ అనే దంపతులు ఇంట్లో ఉండేదాన్ని. ఆ ఇంటికి దగ్గరలోని మణిమాల అనే నది ప్రవహిస్తోంది. ఆ నదీ ప్రవాహం చాలా వేగంగా ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ నెల పదవ తేదీ మిట్ట మధ్యాహ్నం సమయం నేను నది ఒడ్డున నా ధ్యానంలో మునిగి ఉన్న నా ధ్యాసలో మునిగి ఉన్నాను.
ఆ సమయంలో మీను, లీను ఇద్దరూ నదిలో స్నానానికి దిగారు. లీను లోతైన నీటిలోకి దిగి మునిగిపోతోంది. మీను లీనుకు సహాయం చేద్దామని ఆ నీటి ప్రవాహంలోకి దిగింది. కానీ నీటి ప్రవాహ వేగానికి తట్టుకోలేక లీనుతో సహా తాను కూడా మునిగిపోసాగింది. వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరికీ ఈత రాదని నాకేం తెలుసు? ఇంతలో నదిలో నుంచి రక్షించండి, రక్షించండి అనే కేకలు వినిపించాయి. వెంటనే నేను ఆ వైపుకు తిరిగి చూస్తే ఇద్దరూ పైకి కిందకి మునుగుతూ తేలుతూ కనిపించారు. ఆలోచించే సమయం కూడా లేదు. కొంచెం ఆలస్యమైతే ఆ ఇద్దరి ప్రాణాలు అనంతవాయుల్లో కలిసిపోతాయి. ఆ ఇద్దరిని రక్షించడాన్ని రక్షించాలని నిశ్చయించుకున్నాను. ఒక్క ఉదుటన నీటిలోకి దూకి ఈదుకుంటూ వారిద్దరినీ సమీపించాను. ఒకేసారి ఇద్దరిని రక్షించడం అంత సులభం సులభంగా జరిగే పని కాదు. ఎంతో కష్టంగా ఇద్దరినీ చెరో చేత్తో పట్టుకుని నదిలో ఈదుకుంటూ ఒడ్డుకి చేరాను. లేని పక్షంలో వారిద్దరి కథకు ముగింపు జరిగేది. నదిలో మునిగిపోతున్న ఇద్దరు బాలికలను ప్రాణాలతో రక్షించినందుకు నాకు ప్రభుత్వం నుంచి బహుమతి, ప్రశంసాపత్రం లభించాయి. నన్నంతా పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పటికీ ఆ సంఘటన జ్ఞప్తికి రాగానే ఆశ్చర్యపోతాను. నాలో ఇంత అద్భుత శక్తి ఇమిడి ఉందని నాకే తెలియదు. శీలా ఈపన్. ఇది మరొక కథ. త్రుటిలో జరిగిన విషాదం. నా పేరు ధ్రువుడు. ధ్రువ నక్షత్రం ఎలా మార్గ దిశ మార్గనిర్దేశం చేస్తుందో అలాగే నేను ప్రజల దారిని మళ్లించి వారిని కాపాడతానని ఊహించే ఈ పేరు పెట్టి ఉంటారు. ధ్రువుని కథను నేను చదివాను. ధ్రువుని దృఢ నిశ్చయం నన్ను బాగా ప్రభావితం చేసింది. నేను ఇంకా చిన్నవాడినే, అందువల్ల వివరంగా చెప్పటం నాకు అసాధ్యం సాధ్యం కావటం లేదు. గొప్పవాళ్ళ పేరు పెట్టుకుంటే ఆ ప్రభావం మనపై ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. నేను కూడా దీనికి అతీతుడిని కాదు. ఇంత చిన్న వయసులో నాకు జాతీయ పురస్కారం లభించటంతో భవిష్యత్తులో ఇంకా మంచి పనులు చేయగలననే విశ్వాసం నాకు కలిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన జరిగిన దుర్ఘటన దుర్ఘటన నుంచి ప్రజలను కాపాడినందుకు నాకు జాతీయ పురస్కారం లభించింది. ఆ రోజు నేను మా అమ్మ శ్రీమతి రీటా కౌల్, రెండున్నర సంవత్సరాల చెల్లెలు ప్రియాంకతో కలిసి లూధియానా స్టేషన్కి వెళుతున్నాము. హాల్వాడా ఎయిర్ ఫోర్స్ స్టేషన్లోని మా ఇంటి నుంచి మేము అంబాసిడర్ కారులో బయలుదేరాము. డ్రైవర్ కారు నడుపుతున్నాడు. ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించాము. లూధియానా స్టేషన్ మరో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఫిరోజ్పూర్ రోడ్డుపై మల్లాపూర్ గ్రామం సమాపి సమీపించాం. అక్కడ ఒక ట్రక్కు చెడిపోయి రోడ్డుకు అడ్డంగా ఉంది. దానిని తప్పించ తప్పించలో తప్పించబోగా మా కారు రోడ్డు పక్కన బోల్తా పడింది. ఒక క్షణం కళ్ళు భయంతో మూతపడ్డాయి. వెంటనే ధైర్యంతో కళ్ళు తెరిచాను. నా నుదుటిపై గట్టి దెబ్బ తగిలింది. రక్తం బాగా కారుతోంది. ఎదుట చూస్తే చాలా హృదయ విదారక దృశ్యం ఉంది. డ్రైవర్ చనిపోయి ఉన్నాడు. మా అమ్మ, చెల్లెలు ఇద్దరికీ తీవ్రమైన గాయాలు కాగా రక్తం కారుతోంది. అమ్మకు స్పృహ వచ్చింది. ధైర్యంగా ఉండి వారిద్దరినీ రక్షించాలన్న ఆలోచన వచ్చింది. వెంటనే నేను రోడ్డుపైకి వచ్చి ఏమైనా వాహనం వస్తుందా వారి వాహనం వస్తుందా అని ఎదురు చూడసాగాను. కొద్ది నిమిషాల తర్వాత ఏదో వాహనం వస్తూ కనిపించింది. నేను రోడ్డుకు అడ్డంగా నిలబడి చేయి ఊపుతూ ఆ వాహనాన్ని నిలిపి నిలిపివేశాను. అదృష్టవశాత్తు ఆ వాహనం ఒక అంబులెన్స్. ఆ అంబులెన్స్ డ్రైవర్కు జరిగిందంతా వివరించాను. అమ్మను, చెల్లెల్ని మేమిద్దరం నెమ్మదిగా అంబులెన్స్లోకి చేర్చాము. నేను దారి చూపిస్తుండగా డ్రైవర్ చాలా వేగంతో అంబులెన్స్ను హల్వాడాలోని ఎయిర్ ఫోర్స్ ఆసుపత్రికి చేర్చాడు. అక్కడి డాక్టర్ల విషయమంతా విషయమంతా చెప్పాను. వారికి మా నాన్నగారి వారికి మా నాన్నగారి గూర్చి తెలియజేసి వెంటనే గాయపడిన వారిని చికిత్స చేయవలసిందిగా అభ్యర్థించాను. ఇంత చిన్న బాలుడు ఇద్దరి ప్రాణాలు కాపాడడానికి పూనుకోవడం డాక్టర్లను ఆశ్చర్యచకితులను చేసింది. అమ్మకు స్పృహ రాలేదు. రెండు రోజుల పాటు మృత్యువుతో పోరాడి మూడో రోజు మమ్మల్ని ఒంటరిని చేసి పరలోకానికి వెళ్ళిపోయింది. ప్రియాంకకు అనే చో అనేక చోట్ల ఎముకలు విరిగాయి. వాటికి కట్టుకట్టి అనేక రోజులు ఆసుపత్రిలో చికిత్స చేశారు. ఆ తరువాత ఆమెకు నయమైంది. అసాధారణ పరిస్థితుల్లో కూడా ధైర్యం కోల్పోకుండా తగిన విధంగా వ్యవహరించాలన్న ప్రేరణ నాకు పుస్తకాల ద్వారా లభించింది. నేను స్కూలు పుస్తకాలతో పాటు ఇతర పుస్తకాలు కూడా బాగా చదువుతాను. పుస్తకాలు చదవడం అంటే నాకు చాలా ఇష్టం. ఆటలు ఆడటం కూడా నాకు చాలా ఇష్టం. అన్ని రకాల ఆటలు ఆడతాను. ఫుట్బాల్, టెన్నిస్, బ్యాడ్మింటన్ ఆడటం నాకు వచ్చు. పెద్దయిన తరువాత ఇంజనీర్ కావాలన్నది నా కోరిక. దేశానికి సేవ చేయడమే నా లక్ష్యం. ధృవ ధృవ కౌల్. గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.